హలో అండి. సో మట్టి వినాయకుడిని అయితే మా ఇంట్లో చూసేశారు కదండి. సో ఈ పెద్ద వినాయకుడు వచ్చేసి మీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఈ వినాయకుడిని అయితే పెడతామండి. సో ఇక్కడ డే టూ మేమైతే పూజ జరిపించాము. సో ఎవ్రీ ఇయర్ నిమజ్జనం అయితే ఒక రేంజ్లో జరుగుతుందండి. సో ఈసారి కూడా ధూమ్ధామ్గా ప్లాన్ చేస్తున్నారు మా ఊళ్ళో నిమజ్జనానికి. సో ఆ క్లిప్స్ అయితే కుదిరితే రీల్ కానీ వీడియో కానీ పెడతాను, చూసేసేయండి. వినాయకుడిని పూజ అయితే మేము స్టార్ట్ చేసాము. మా చిన్నత్తయ్య గైడ్ చేస్తుంది ఎలా చేయాలో పూజ.
స్మరించుకున్న తర్వాత చేతిలో ఉన్నటువంటి అక్షంతలు గణపతి, పసుపు గణపతి ఉంది కదమ్మా, అక్కడ వేసి నమస్కారం చేసుకోవాలి. మీరు కూడా ఏర్పాటు చేసుకున్నారు కదా పసుపు గణపతి, అక్కడ వేసేయండి, అక్కడ వేసేయండి అమ్మా. ఓం ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, ఆచార్య దేవతాభ్యో నమః, మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, సకలేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఇప్పుడు అందరూ కూడా ఆచమనం చేసుకోవాలి. ఆచరణం ఆచమనం ఎలా చేసుకోవాలి తెలుసు కదమ్మా. మొదటిసారి కిందికి వదిలేసేయాలి. చూడండి, చాలా మందికి కూడా తెలియకపోతే గనక మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
చేతిలో వాటర్ పట్టుకుని వదిలేసి.
మొదటిసారి ఇలా కిందికి వదిలేసేయండి, తర్వాత మూడు సార్లు త్రాగండి.
మూడు సార్లు తాగాలి.
తాగుమా, తాగు, తాగేసి తాగేసి.
నాలుగోసారి చేయి శుద్ధి చేసుకోండి.
మళ్ళీ చేయి శుద్ధి చేసుకో.
నేను తాగినాను.
ఇప్పుడు ఆ అందరూ కూడా ఆచమనం చేసుకున్న తర్వాత చేసుకోండి.
చెయ్యి ఇద్దరు కడుక్కోండి మళ్ళీ.
మొదటిసారి కిందికి వదిలేసి మూడు సార్లు త్రాగండి. కేశవాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ నమః.
పువ్వులు వెయ్యు.
ఇప్పుడు కొన్ని అక్షంతలు తీసుకోండమ్మా. అందరూ కూడా కొన్ని అక్షంతలు వాసన చూసి వెనక్కి వేసేయండి. కొన్ని అక్షంతలు తీసుకోండమ్మా, అక్కడ తీసుకొని అక్షంతలు వాసన చూసి వెనక్కి వేసేయండి. ఓం శివ శివ ఉత్తిష్టంతు భూత పిశాచాః సర్వే తే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామము చెయ్యండి. అందరూ కూడా ముక్కు పట్టుకొని వాసన పీల్చాలి, ఇలా చెయ్యాలి. ఓం భూ, మీరు కూడా ఓం భూ, ఓం భువః, ఓం సువః, ఓం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువః సువరోం. హస్తం ప్రక్షాళ్య ఇప్పుడు ముక్కు పట్టుకున్నాం కాబట్టి చెయ్యి శుద్ధి చేసుకోండి. ఆ నీళ్లతోని చెయ్యి శుద్ధి చేసుకోండి. మీరు కూడా మీరు కూడా. ఓం ఇది హస్తం ప్రక్షాళ్య. ఇప్పుడు గంట కొట్టండి అమ్మా, అందరూ కూడా గంట కొట్టాలి. మనము గంట కొడితే దేవతలు ఆహ్వానం అవుతారన్నమాట. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షతాం కుర్వే గంధారవం భక్త్యా దేవతాహ్వానలాంఛనం ఇతి గంటానాదం కృత్వా కుసుమాక్షతాన్ గృహీత్వా. ఇప్పుడు అందరూ కూడా ఓం దాంట్లో తాంబూలం తాంబూలం పెట్టిన తర్వాత తాంబూలం సమర్పయామి అని చెప్పేసి స్వామివారి దగ్గర ఆ తాంబూలం పెట్టాలి. దాంట్లో రెండు వక్కలు, రెండు అరటి పండ్లు, రెండు తమలపాకులు, దక్షిణ పెట్టేసి స్వామివారికి దానిపైన కొన్ని అక్షంతలు వేసేయండి. వేసేయండి. గణపతి పాదాల దగ్గర పెట్టేసేయండి అమ్మా. భోగి ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీదలైర్యుతం ముక్తా చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. భోగి ఫల తాంబూలం సమర్పయామి. తర్వాత ఇప్పుడు వినాయకుడికి హారతి ఇవ్వాలి. ఓకేనా? హారతికి అందరూ కూడా హారతి ఫలం ఏర్పాటు చేసుకోండి. కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం సర్వం బ్రహ్మణే నమః. నీళ్లు ప్రోక్షణీయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ పాదో ప్రక్షాళ్యం సమర్పయామి. ముఖాంబుజే ఆచమనీయం సమర్పయామి. మహానైవేద్యం నివేదయామి. ఇప్పుడు స్వామి వారికి ఏంటంటే తాంబూలం పెట్టాలి. తాంబూలం.
गणपति.